Welcome back to Six of Wands. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. మనకి ఫస్ట్ కార్డ్ లవర్స్ కార్డ్ వచ్చింది and Seven of Coins. So ఈ రిలేషన్ ఏదైతే ఉందో, మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏదైతే ఉందో ఒక divine relation, divine masculine and divine feminine energy. Okay, so మీది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని ఇప్పటి వరకు మీకైతే తెలిసింది, బట్ మీ పర్సన్కి అయితే రీసెంట్లీ తెలుసుకొని ఉండొచ్చు. ఎప్పుడైతే మీరు మీ పర్సన్కి ఒక హెల్పింగ్ హ్యాండ్ లాగా ఉండడం స్టార్ట్ చేశారో, సపోర్టింగ్ సిస్టమ్లా ఉండడం స్టార్ట్ చేశారో, అప్పటి నుండి మీ పర్సన్కి మీది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని అయి ఉండొచ్చు. లేకపోతే ఎందుకు ఎంత ఎఫెక్షన్ ఉంటుంది మా ఇద్దరి మధ్య, ఎన్ని గొడవలైనా మళ్ళీ మీరు మీ పర్సన్ని ఒక నర్చరింగ్ కేరింగ్ ఎనర్జీతో, ఒక ఎంప్రెస్ ఎనర్జీతో చూసుకోవడం, ఇవన్నీ కూడా మీ పర్సన్కి ఈ పాస్ట్ లైఫ్ కనెక్షన్స్ ఇవన్నీ నమ్మకం లేకపోయినా కూడా తనకి మనసులో అలా అనిపిస్తుంది అనమాట. ఓకే, సో ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలి, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని మీ పర్సన్ కూడా అనుకుంటున్నారు మైండ్లో. సో అందుకే మీ ప్రతి విషయం, మీ మధ్య జరిగే ప్రతి విషయం తనకున్న పాస్ట్ రిలేషన్స్తో కంపేర్ చేసి చూసుకుంటున్నారు. ఓకే, మీ పర్సన్కి ఇక్కడ పాస్ట్లో చాలా చైల్డ్హుడ్ ట్రామా కూడా ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్. అండ్ అవన్నీ కూడా మీతో ఉన్నప్పుడు అవన్నీ కూడా మర్చిపోతూ ఉంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు, తనని తాను గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. ఓకే, సో అందుకనే మీ రిలేషన్షిప్ అన్నా మీరన్నా కొంచెం రెస్పెక్ట్ ఎక్కువ, మీ రిలేషన్షిప్కి ఎంతైనా టైం స్పెండ్ చేయాలి, ఇక ముందు హానెస్ట్గా ఉండాలి. మిమ్మల్ని మీ మ్యానిపులేట్ చేసినట్టు లేదా చీటింగ్ చేస్తున్నట్టు అలా బిహేవ్ చేయకూడదు. కొంచెం రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి రిలేషన్, ఒక డివైన్ రిలేషన్లా ఉండాలి, ఒక అందరూ మెచ్చుకునేటట్టు ఉండాలి అన్నట్టుగా ఉంటున్నారు మీ పర్సన్. ఎంత ట్రై చేసినా కూడా మళ్ళీ మళ్ళీ తన పాస్ట్ రిలేషన్స్ తనకు గుర్తొస్తున్నాయి.
బట్ అయినా కూడా ఇవన్నీ వదిలేసి తను మీ వైపు అట్రాక్ట్ అవ్వడానికి అయితే చూస్తున్నారు, మీ వైపే అట్రాక్ట్ అవుతున్నారు. బట్ ఏంటంటే ఈ పాస్ట్ రిలేషన్స్ తన్ని హోల్డ్ చేస్తున్నాయి అన్నమాట. ఓకే, సో ఇప్పటి వరకు తన లైఫ్లో ఉన్న రిలేషన్స్ అన్ని టాక్సిక్ రిలేషన్స్ అని తెలుసుకున్నారు. సో మీ వైపు అందుకే ఇంకా అట్రాక్ట్ అయిపోతున్నారు. మీరు ఒక high priestess energy టైప్లో ఉంటారు. సో నర్చరింగ్, కేరింగ్, ప్యాంపరింగ్, మీ పర్సన్ని ఒక కిడ్ లాగా చూస్తారు. ఏమన్నా అవసరం అంటే వెంటనే ఇచ్చేస్తూ ఉంటారు. ఏమన్నా ఫైనాన్షియల్ హెల్ప్ కావాలంటే వెంటనే చేస్తుంటారు. సో మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు మీ పర్సన్కి కావాల్సినవన్నీ కొని తీసుకెళ్తూ ఉంటారు. సో అలాంటివన్నీ చేయటం వల్ల మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని చూడగానే తనకి ఇదేదో ఒక హ్యాపీనెస్ వస్తుందన్నమాట. ఓకే, సో మిమ్మల్ని ఒక ఫ్యామిలీలా చూడడానికి రీజన్ ఏంటి అని అంటే అది మెయిన్ థింగ్. ఒక ఫ్యామిలీ రిలేషన్లా చూస్తారు మిమ్మల్ని, మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్లా చూస్తారు మీ పర్సన్. అండ్ మీతో కలిసి ఒక హౌస్ కొనుక్కోవాలని, మీతో కలిసి బిజినెస్ చేయాలని, ఇలాంటి డిజైర్స్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి. Okay, team work and 3 of coins వచ్చింది మనకి. Team work makes dream work. Okay, so ఇక్కడ ఈరోజు ఈ రీడింగ్లో కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్ అయితే వస్తున్నాయి. మీ మధ్య ఉన్న కాన్వర్సేషన్ని, మీ మధ్య ఉన్న కమ్యూనికేషన్ని హోల్డ్ చేస్తున్నారు మీ పర్సన్ ఒక్కొక్కసారి. అంటే ఈ రోజు వరకు ఫుల్గా మాట్లాడతారు day and night, but next time, next day మీరు విష్ చేసినా కూడా మీ పర్సన్ దగ్గర నుంచి విష్ కూడా రాదు. అండ్ మీరు మెసేజ్ పెట్టినా రిప్లై రాదు. సో ఎందుకు అని అంటే ఇవన్నీ కూడా మళ్ళీ పాస్ట్ ట్రామాలోకి వెళ్ళిపోతున్నారు. ఆ పాస్ట్ రిలేషన్స్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. సో మళ్ళీ అవన్నీ ఏదో సిస్టంలో డిలీట్ చేసినట్టుగా మళ్ళీ డిలీట్ చేయటం, మళ్ళీ మీ మైండ్లో నుండి మళ్ళీ మీ వైపు రావడం, మళ్ళీ మీతో మాట్లాడడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అంటే అదేమి ఆ చెడు ఉద్దేశంతో ఏం కాదు, తనకి ఆ పాస్ట్ రిలేషన్స్ అలా ఉండిపోయినాయి మైండ్లో. ఓకే, సో మీ రిలేషన్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, బట్ ఆ పాస్ట్ రిలేషన్స్ కొన్ని ఇయర్స్ నుండి ఉన్నాయి తనతో కనెక్ట్ అయ్యి. సో అవి సడన్గా డిస్కనెక్ట్ అవ్వాలి అని అంటే అవి ఎవరి వల్ల అంత వెంటనే డిస్కనెక్ట్ అవ్వవు, కొంచెం టైం అయితే పడుతుంది. ఓకే, సో మీ పర్సన్ కంప్లీట్లీ మళ్ళీ అన్ని విషయాలు మర్చిపోయి ఆ పాస్ట్ బ్యాగేజెస్ అన్నీ అక్కడే వదిలేసి మీ దగ్గరికి ఒక క్లీన్ స్లేట్ లాగా రావాలి అని అనుకుంటున్నారు. అండ్ వస్తారు కూడా. ఓకే, ఆల్రెడీ కమ్యూనికేషన్ స్టార్ట్ అయింది చాలామందికి. అండ్ కమ్యూనికేషన్ లేని వాళ్ళకి ఈ మంత్ కమ్యూనికేషన్ వస్తుంది. అండ్ మ్యారేజ్ కాని వాళ్ళకి ప్రపోజల్స్ వస్తాయి, మ్యారేజ్ సెట్ అవుతుంది. అండ్ మ్యారీడ్ పీపుల్ కూడా సెపరేట్ అయి ఉన్న వాళ్ళు మళ్ళీ కలిసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇవి జెన్యున్ రిలేషన్షిప్స్ అయి ఉండి ఇన్ సమ్ కేసెస్ కొన్ని డిఫికల్టీస్ ఫేస్ చేస్తూ మీరిద్దరు దూరంగా ఉండడం జరిగిందనుకోండి, అప్పుడు మీరు తప్పకుండా కలుస్తారు. లేదు వాంటెడ్లీ మిమ్మల్ని అవాయిడ్ చేయడానికి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారనుకోండి, వాళ్ళు ఇప్పుడు ఈ మంత్ వచ్చేస్తారా మళ్ళీ మీ దగ్గరికి అని అంటే అది అలా రావడం కొంచెం కష్టం. ఎందుకంటే అది ఇంటెన్షనల్లీ వెళ్ళిపోయారు మీ పర్సన్ మీ దగ్గర నుండి. ఓకే, అలా వెళ్ళిపోయి ఉంటే మీ దగ్గరికి మళ్ళీ రారు ఇప్పుడప్పుడే. ఇన్ కేస్ వాళ్ళు ఎక్కడికైతే వెళ్ళారో ఆ రిలేషన్ కనుక ఫెయిల్ అయితే అప్పుడు మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ అది ఎప్పుడు జరుగుతుంది అనేది ఓన్లీ పర్సనల్ రీడింగ్లో తెలుస్తుంది, ఇలా జనరల్ రీడింగ్లో తెలియదు. ఓకే, ఇది జెన్యున్ రిలేషన్షిప్స్ ఉంటాయి. సపోజ్ ఇద్దరు ఉన్నారు, ఇద్దరు మధ్య ఏ గొడవ అవ్వలేదు, బట్ కొన్ని జెన్యున్ రీజన్స్ వల్ల వాళ్ళిద్దరూ సెపరేట్ అయ్యారు. అంటే ఇంటెన్షనల్లీ సెపరేట్ అవ్వలేదు, పేరెంట్స్కి జడిసో లేకపోతే ఇంకేదైనా వీళ్ళిద్దరి మధ్య ఇంకెవరైనా రావడం, గొడవలు పెట్టడం అలాంటివి చేయడం వల్లనో వీళ్ళు విడిపోయారనుకోండి, అలాంటి వాళ్ళు వెంటనే కలిసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మీరు రెమెడీస్ చేసినా కూడా పనిచేస్తాయి. లేదు వాళ్ళు ఇంటెన్షనల్లీ మిమ్మల్ని వదిలేశారు, కావాలని మిమ్మల్ని వదిలేశారు, ఏదో వంక పెట్టి మిమ్మల్ని వదిలేసి వెళ్ళి ఇంకొక రిలేషన్లో ఉండిపోయారనుకోండి, అలాంటి వాళ్ళు వెనక్కి రావడం చాలా కష్టం. మీరు ఎన్ని రెమెడీస్ చేసినా ఒక్కొక్కసారి అసలు ఏది పని చేయదు. ఓకే, కొంతమంది పేరెంట్స్ ఒప్పుకుంటే మ్యారేజ్ అవుతుంది అంటారు. ముందు మీతో రిలేషన్ పెట్టుకున్నప్పుడు ఆ విషయం చెప్పరు. కొన్ని రోజులు అయిన తర్వాత పేరెంట్స్ ఒప్పుకుంటేనే మ్యారేజ్, లేకపోతే ఈ రిలేషన్ అనేది ఉండదు అంటారు. అంటే అదేంటంటే జస్ట్ ఒక టైంపాస్ రిలేషన్ అని అర్థం. ఓకే, సో అలాంటి రిలేషన్స్ మళ్ళీ ప్యాచప్ అవుతాయా అని అంటే అది పేరెంట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది చెప్పడం కష్టం, అది ఓన్లీ పర్సనల్ రీడింగ్లోనే తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ ఏం అనుకుంటున్నారు అవన్నీ కూడా చూడాలి మనం అక్కడ.
సో ఇలాంటి జనరల్ రీడింగ్లో ఒక్కొక్కసారి ఆ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి, ఒక్కొక్కసారి కనెక్ట్ అవ్వవు ఇక్కడ. ఓకే, సో మొత్తం మీద నేను చెప్పేది ఏంటి అని అంటే, ఇంటెన్షనల్లీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వెనక్కి రావాలి, మళ్ళీ మీతో అంతే ఎఫెక్షనేట్గా ఉండాలి అని అంటే అది కొంచెం కష్టమైన పని. ఓకే, అది నేను చెప్పేది. బట్ కొన్ని జెన్యూన్ రీజన్స్ వల్ల విడిగా ఉన్నారు, మళ్ళీ కలవాలని అనుకుంటున్నారు అనుకోండి, అదైతే ఈజీగా కనెక్ట్ అవుతారు. మళ్ళీ వాళ్ళ ఛాన్స్ దొరికితే మళ్ళీ మీ దగ్గరికి కనెక్ట్ అయిపోతారు. ఓకే, దాన్ని జెన్యూన్ రిలేషన్షిప్స్ అంటారు. ఇవన్నీ కూడా కొంచెం చెప్పాలంటే అదొక ఇలాంటి నేను చెప్పిన టైప్ 2 రిలేషన్ కొంచెం టాక్సిక్ వే ఆఫ్ థింకింగ్ ఉంటుంది వాళ్ళకి, నెగిటివ్ థింకింగ్ ఉంటుంది వాళ్ళకి. అండ్ ఇంటెన్షనలీ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు వాళ్ళు. ఓకే, సో అలాంటి వాళ్ళ కోసం మీరు చాలా హార్డ్ వర్క్ అయితే చేయాలి, చాలా ఎఫర్ట్స్ పెట్టాలి ఆ రిలేషన్ పైన. ఓకే, అదర్వైజ్ వాళ్ళు రారు, ఏదో ఒక రీజన్ చెప్పి వేరే రిలేషన్ చూసుకుంటారు. ఓకే, సో ఇక్కడ నేను చెప్పేది జెన్యున్ రిలేషన్షిప్స్ అండ్ ఒకరి మీద ఒకరు ఎఫెక్షనేట్గా ఉన్న వాళ్ళ కోసం నేను ఇక్కడ చెప్తున్నాను. వీళ్ళు ఈ మంత్లో తప్పకుండా వాళ్ళకి రీయూనియన్ వస్తుంది, అవుతుంది, కమ్యూనికేషన్ వస్తుంది. ఓకే, బట్ ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, మీ పర్సన్కి ఇక్కడ మీరు థర్డ్ పార్టీలో రిలేషన్లో ఉన్న మీ పర్సన్కి మీరు చాలా హింట్స్ అయితే ఇచ్చారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది డైరెక్ట్గా మీ పర్సన్ దగ్గర చెప్పలేదు, బట్ కొన్ని హింట్స్ అయితే ఇచ్చారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, అసలు మీ పర్సన్కి ఎందుకు దూరంగా ఉంటున్నారు థర్డ్ పార్టీ అనేది మీరు చెప్పారు. కానీ అప్పట్లో మీ పర్సన్కి అవి తెలియలేదు. బట్ ఇప్పుడు తెలుసుకున్నారు అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది. ఓకే, సో మీరు చెప్పింది కరెక్ట్ అని అనిపిస్తుంది ఇప్పుడు మీ పర్సన్కి. సో అందుకే మీ రిలేషన్షిప్కి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు అండ్ మీకు రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఓకే, సో మిమ్మల్ని ఒక లైఫ్ పార్ట్నర్లా చూస్తున్నారు. అండ్ త్వరలో proposal and long term commitment కూడా ఇవ్వడానికైతే ప్లాన్ చేసుకుంటున్నారు. మీతో ఒక ఫ్యామిలీ లైఫ్ అయితే చూస్తున్నారు. రోజు నైట్ టైం అయితే ఈ ప్లానింగ్లోనే ఉంటున్నారు మీ పర్సన్, అండ్ డ్రీమ్స్లో ఉంటున్నారు మీతో. అండ్ ఇంకొకటి, అసలు మీరు ఏం వర్క్ చేస్తున్నారా అని సోషల్ మీడియా మీద స్పై చేస్తున్నారు. అండ్ ఒక్కొక్కసారి ఎమోషనల్గా కూడా అవుతున్నారు. ఎందుకంటే మీరు మిమ్మల్ని ఎంత ఇన్సల్ట్ చేసినా మళ్ళీ మీరు అవేమీ పట్టించుకోకుండా, కనీసం అపాలజీ కూడా మీరు అడగకుండా మీ పర్సన్కి మళ్ళీ మీరు సపోర్టింగ్గా ఉండడం చూసి మీ పర్సన్కి ఒక్కొక్కసారి చాలా ఎమోషనల్ ఫీలింగ్స్ వస్తున్నాయి. నేను అలా బిహేవ్ చేసి ఉండకూడదు అని కూడా అనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, సో కానీ మీ పర్సన్కి ఇక్కడ చాలా హార్డ్ వర్క్ అయితే ఉంటుంది, ఎక్కువ వర్క్ ఉంటుంది బయట. సో మీకు మీకోసం టైం ఎక్కువ స్పెండ్ చేయలేకపోతున్నారు అనేది అదొక జెన్యున్ రీజన్, అదేం ఫేక్ రీజన్ కాదు, అది నిజమే, మీ పర్సన్ చెప్పేది నిజం. ఓకే, సో ఇక్కడ రాశుల విషయానికి వస్తే మనకి వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి, తులారాశి, మిథున్ రాశి, కుంభరాశి అండ్ సింహ, మేష, ధనుష్ రాశులు అండ్ కన్యా రాశి, వృషభ రాశి కూడా కనిపిస్తుంది. ఓకే, సో లక్కీ నెంబర్ మనకి 6. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 777 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. రీడింగ్ ఇంతవరకు మీకు రెజొనేట్ అయితే వీడియోని లైక్ చేయండి. ఓకే, వ్యూస్ ఉంటున్నాయి కానీ నా వీడియోస్కి లైక్స్ కొంచెం తక్కువే ఉంటున్నాయి. వ్యూస్ 1000లో ఉంటున్నాయి, లైక్స్ ఓన్లీ హండ్రెడ్స్లో ఉంటున్నాయి. ఓకే, లైక్ చేస్తే ఆ వీడియో ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. దీనికి మీరేమీ పే చేయనవసరం లేదు, మీ అమౌంట్ ఏమీ కట్ కూడా అవ్వదు. ఓకే, వీడియోని చూసి లైక్ చేస్తున్న వాళ్ళందరూ కూడా వీడియోని లైక్ చేయండి. ఓకే, అండ్ వీడియోలో మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, crystal bracelets, crystal pendants and vastu pyramids, రుద్రాక్షలు ఇవి ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా పెయిడ్ సర్వీసెస్, అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. సో రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. రీడింగ్ని లైక్ చేయండి అండ్ వీడియోని కూడా లైక్ చేసి షేర్ చేయండి. And Six of Wands channel subscribe చేసుకోండి. Sharing love and light.